హాయ్ అండి, నేను మీ careofcanada Telugu కుర్రాడిని మాట్లాడుతున్నాను. మీరు కనుక మన ఛానల్ అయిన careofcanada Telugu వ్లాగ్స్కి కొత్త అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ ఒక పెద్ద హగ్ అండ్ మిమ్మల్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను. మన ఛానల్లో చెప్పే కథలు చాలా ప్రత్యేకమైనవి. మనం ఒక్క నిమిషంలో Ramayanam న్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఉదాహరణకి మీకు హనుమంతుడు లంకని దహించిన తర్వాత ఏడ్చాడని మీకు తెలుసా? ఇలాంటి షార్ట్లు కానీ హృదయానికి తాకేలా. అలానే కెనడాలో మనం తెలుగు వాళ్ళకి ఎలా ఉంటాం, మన ఫుడ్, మన కల్చర్, మనకి రోజు ఎదురయ్యే అనుభవాలు, మన పండుగలు, ఇవన్నీ మన శైలిలో చూపించడమే మన లక్ష్యం. ఇది కేవలం వీడియోలు చూడడానికి కాదండి, మన తెలుగు బంధాల్ని బలపరిచే వేదిక. మీరు కనుక సబ్స్క్రైబ్ చేస్తే రోజుకి ఒక కొత్త ఆలోచన, ఓ చిన్న చిరునవ్వు, ఓ మంచి అనుభూతితో మీ ముందుకు వచ్చి పంచుకుంటాను. మన భాష, మన భక్తి, మన జీవితం అంతా కలిసిన ఈ ప్రయాణంలో మీరు కూడా వెంటనే భాగం అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే మన ప్రయాణం మొదలవబోతోంది. జై శ్రీ సీతారాం, జై శ్రీ Hanuman, జై శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న Hanuman కి జై.